హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి Tamil Nadu government తెలుగు వాచకం చూస్తూ ఉన్నాము. వార్తాపత్రిక ఆత్మకథ అభ్యాస వేదికలో వచ్చేసి సరైనటువంటి వాటిలో ఖాళీలను పూరించండి. వార్తల్ని విలేకరులు సేకరిస్తారు. వార్తాపత్రిక మొదట జర్మనీ దేశంలో పుట్టింది. తెలుగు భాషలో తొలిసారిగా వెలువడినటువంటి వార్తాపత్రిక బెంగాల్ గెజిట్. నె నెల రోజులు ఒకసారి ప్రచురించబడేటువంటి పత్రికను మాసపత్రిక అంటారు. ఇవి తెలుసుకోండి. వారము ఏడు రోజులు, పక్షము అంటే పదిహేను రోజులు, మాసము అంటే నెల ముప్పై రోజులు, త్రైమాసికము అంటే మూ మూడు నెలలు, సంవత్సరము అంటే పన్నెండు నెలలు. తర్వాత వచ్చేసి క్రింది ప్రశ్నలకు జవాబులు అనేటువంటిది రాయండి. వార్తాపత్రిక అంటే ఏమిటి? వార్త అంటే సమాచారము లేదా న్యూస్, పత్రిక అంటే జర్నల్ లేదా పేపరు అని అర్థము. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వర్తమాన వ్యవహారాలు, రాజకీయాలు, క్రీడలు మరియు ఇతర సమాచారాన్ని ప్రజలకు చేరవేసేదాన్ని వార్తాపత్రిక అని అంటారు. ఇక్కడ జంట పదాలని తెలుసుకోండి. పురుగు పుట్ట, తారుమారు, చెట్టు చేమ, గొడ్డు గోద, అప్పు సొప్పు, అందం చందం. తర్వాత వచ్చేసి వీటిలో వీటిని ఏమంటారో చెప్పండి. ఇక్కడ వచ్చేసి ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, వార్త ఇవి వచ్చేసి దినపత్రికలు. తెలుగు, ఇంగ్లీషు, కన్నడము, తమిళం వచ్చేసి భాషలు. విలేకరి, ఉపాధ్యాయుడు, వైద్యుడు, న్యాయవాదులు వృత్తులు. అరటి, మామిడి, నారింజ, పనస పండ్లు పేర్లు. తర్వాత వచ్చేసి కోడి, కాకి, కోయిల, నెమలి వచ్చేసి పక్షుల పేర్లు. ఈగ, మిడత, చీమ, తేనెటీగ వచ్చేసి కీటకాల పేర్లు. తర్వాత వచ్చేసి క్రింది ఆధారముగా ఆధారంతో వృత్తాన్ని పూరించండి. ఇక్కడ వచ్చేసి చెట్టు భాగం వచ్చేసి వేరు. తర్వాత వచ్చేసి ఓ వాహనం వచ్చేసి కారు, జలం అంటే నీరు అంటాము, రథము అంటే తేరు, ఓ సంఖ్య నూరు. తర్వాత వార్తల్ని తెలియజేసేటువంటి వాటిని పేర్కొనండి. ఆకాశవాణి, రేడియో, టెలివిజన్, వార్తాపత్రిక. అక్కడ వచ్చేసి బొమ్మలు ఉన్నాయి, దాని ప్రకారంగా టెలివిజను, తర్వాత వార్తాపత్రిక అని రాసుకు రాయండి. తర్వాత ఈ క్రింది పత్రికలోని ప్రధాన శీర్షికల్ని రాయండి. ఎవరెస్ట్కి మూడు రెట్లుండేటువంటి పర్వతము. అక్కడ వార్తాపత్రికలో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయి, దాన్ని నేను రాశాను. ప్రధాన శీర్షికల్ని రాయండి. ఎవరెస్ట్కి మూడు రెట్లుంటే పర్వతము, రెట్లుండే పర్వతము, మరో ఇరవై నాలుగు గంటల పాటు వర్షాలు, పదాలు కనుక్కోండి, అవగాహన ఒప్పందము, ఘనంగా ఓ ఓణం పండుగ, భాగవతం, చిచ్చరపిడుగు, ముగిసిన భారత మహాభారత ఉత్సవాలు, దాచిన డబ్బుతో పుస్తకాలు, గిరిజనులకు గుర్తింపు కార్డులు. తర్వాత నేడు శ్రావణ పూర్ణిమ మహోత్సవాలు, ఘనంగా జరగనున్న శ్రీవారి కళ్యాణోత్సవాలు, శిలా శాసనాల పరిశీలన, ఆదుకుంటే బంగారు భవిత, కష్టపడి చదివితే ఉజ్వల భవిష్యత్తు. తర్వాత నిన్న ఈ సమయాల్లో మీరు ఏం చేశారో చెప్పండి. ఉదయం వచ్చేసి ఆరు గంటలకు నిద్రలేచాను, ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బడికి వెళ్ళాను, టిఫిన్ తిని బడికి వెళ్ళాను, మధ్యాహ్నం ఒంటి గంటకు భోజనం చేశాను, సాయంత్రం నాలుగున్నర గంటలకు ఆటలు ఆడుకున్నాను, సాయంత్రం ఆరు గంటలకు చదువుకున్నాను, రాత్రి ఎనిమిది గంటలకు భోజనం చేసి నిద్రపోయాను. ఈ విధంగా వచ్చేసి మీరు మన యొక్క డైరీని రాయవచ్చు.